Welcome to Azad News. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో ఆర్టీసీ నూతన బస్ స్టేషన్ ను ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు మదన్ మోహన్ రావు, లక్ష్మీకాంతారావు, జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, ఇతర ముఖ్య నేతలు, అధికారులు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మదన్ మోహన్ ఎప్పుడు కలిసినా ఎల్లారెడ్డికి బస్ డిపో అడుగుతుండేవారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలకు సహాయం చేయడానికి ఆయన శాసనసభ్యులయ్యారు. హైదరాబాద్ లో ఎప్పుడు కలిసినా ఎల్లారెడ్డి బస్ డిపో అడుగుతారు. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రాకముందు ఆర్టీసీ మూతపడే పరిస్థితి ఉండేది. ఒక కొత్త బస్సు కొనలేదు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడగానే నలభై ఎనిమిది గంటల్లో ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించాం.
మహిళలు ఇప్పుడు నూట తొంభై కోట్ల సార్లు మహిళలు బస్సు ప్రయాణం ఉచితంగా చేస్తే ఆరు వేల ఎనిమిది కోట్ల రూపాయల విలువ గల సొమ్ము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి కట్టింది అని వారి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. కార్మికులు కానీ ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా సంతోషంగా ఉండేటువంటి కార్యక్రమాలు ఈ పద్దెనిమిది నెలల కాలంలో చేయగలిగినాం. కొన్ని మిగిలి ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. అయినా మరొకసారి ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రం తప్పకుండా నేను మరొకసారి మదన్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నా. మీ తపన పేద ప్రజల రవాణా సౌకర్యమైనటువంటి బస్టాండ్ నిర్మాణం, కొత్త బస్సుల ఏర్పాటు, ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా.